మాలో ఒక్కొక్కరితో మీరు మాత్రమే ఈ ఉదయకాల సమయంలో మాట్లాడమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైన పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక. దేవుడు తన అమూల్యమైన మాటల ద్వారా మనల్ని దీవించి పంపించునుగాక. ప్రియ దైవజనాంగమా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 28వ మాట ఇలాగంటది, ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను అనేటువంటి మాట. దీన్ని ఇంకో మాటలో మనం చెప్పాలంటే సెల్ఫ్ టెస్ట్ అనేటువంటి మాటను కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా మనం ఎదుటివారిని పరీక్షిస్తూ ఉంటాం, పరిశీలన చేస్తూ ఉంటాం, ఇంకా అవసరమైతే విమర్శించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరిని మనం విమర్శించవలసిన అవసరం లేదు, ఎవరికి మనం తీర్పు తీర్చవలసిన పని దేవుడు మనకు అప్పగించలేదు. ఎందుకంటే తీర్పు తీర్చుట దేవుని వశమై ఉన్నది, ఆయన ఆ పని చేసుకుంటాడు. అయితే పిల్లరా, ఈ మాటలు పౌలు ఎందుకు చెప్పాడు అంటే మనకు తెలుసు, బలలో చేయివేయడానికి ముందు వాళ్ళని వాళ్ళు సిద్ధపరచుకోవటం కోసం ఆ సిద్ధపాటులో వారిని వారు పరీక్షించుకోవాలి అని చెప్తా ఉన్నాడు. నిజానికి ఒక లాయర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు కానీ, ఐఏఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వారు కానీ ఏం చేస్తూ ఉంటారంటే, వారు చదవలసినటువంటి ప్రశ్నలు, వారి జ్ఞాపకం ఉన్నటువంటి ప్రశ్నలన్నిటినీ కూడా ఒక చోట రాసుకొని, వీలైతే రేపు ఈ పరీక్ష ఈ ఈ ఈ యొక్క ప్రశ్న కనుక వస్తే సమాధానం ఎలా రాయాలని చెప్పి వారికి వారే రేపు రాయవలసినటువంటి ప్రశ్నను ఈరోజే చూడకుండా రాయటం ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళని వాళ్ళు పరిశీలించుకొని వాళ్ళు అలా ప్రయాసపడి ఆ పరీక్షలకు సిద్ధపడుతూ ఉంటారు. ప్రియదైవజనాంగమా, మరి అలా సిద్ధపడినటువంటి వారు ఒక 100 ప్రశ్నలు, ఇంపార్టెంట్ ప్రశ్నలు, వీటిలో ఖచ్చితంగా ఒక 10 వస్తాయని వాళ్ళు సిద్ధపడినటువంటి వాళ్ళు రాసుకున్న ఆ ప్రశ్నలకి సమాధానాలు వారు వెతికి ఆ సమాధానాలను వాళ్ళు చూడకుండా ముందుగానే వారు అటెంప్ట్ చేయటం వలన వారు ఏ ప్రశ్న వచ్చినప్పటికీ కూడా ధీటుగా వారు దాన్ని ఎదుర్కొని చక్కగా రాసి ఆ యొక్క ఎగ్జామ్స్లో వారు ఉత్తీర్ణులయ్యి ఒక బంగారు భవిష్యత్తును వాళ్ళు కలిగి ఉంటారు. అయితే ఇది ఒక చదువుకు సంబంధించింది, ఒక భౌతిక సంబంధమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయం. అయితే మరి భౌతిక సంబంధమైన జీవితము కంటే ఆత్మ సంబంధమైన జీవితం ఎప్పుడు కూడా ధన్యకరమైనది. అందుకనే పౌలు అంటాడు, మరి ఈ లోక సంబంధమైనటువంటి సాధనముల కంటే ఆత్మ సంబంధమైనటువంటి సాధనము అది ఇప్పటికీ మరి ఎప్పటికీ భవిష్యత్తుకు కూడా అది శ్రేయస్కరము అనేటువంటి మాటను బట్టి మనం ఆధ్యాత్మికంగా మనల్ని మనం పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం ఎలాగా మరి ఒక 2-3 దినాల్లో బలలో మనం సమీపించబోతున్నాం. బలలో చేయి వేసే ముందు ఆ బల్ల కొరకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఆ బల్ల కొరకు మనం సిద్ధపరచుకున్నప్పుడు చేయవలసినటువంటి మొదటి పని ఏంటంటే మనల్ని మనము పరీక్షించుకోవాలి అనేటువంటి మాట. ఎలా, ఏ విషయంలో మనం పరీక్షించుకోవాలి అంటే వాక్యం మనకు తెలియజేస్తుంది. ప్రియదైవజనాంగమా, మరి మనలో ఏ విధమైనటువంటి పాపం, ఏదైనా పాపము ఉన్నదా అనేది మనల్ని మనమే మరి తొంగి చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి. రెండోదిగా మనం చూసినట్లయితే మరి ఆత్మలో ఏదైనా కపటము ఉన్నదా, లేకపోతే ఏదైనా పాపం మనల్ని ఏలుతూ ఉందా. ఇంకా మనం చూసినట్లయితే ఆత్మలో ఏదైనా కక్ష, ఎవరి మీదన్నా మనకి ద్వేషభావం ఉన్నదా అని మనం పరిశీలన చేసుకుంటూ ఉన్నప్పుడు మనం ఆ బలలో చేయి వేయడానికి అర్హులమా కాదనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకు ఈ విధంగా క్రాస్ చెక్ చేసుకోవాలి, మనల్ని మనం పరిశీలించుకోవాలంటే మనం ప్రభులు వారి శరీరంలో చెయ్యి వేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం ప్రభులు వారికి, దేవునికి అనుసరులుగా ఉండబోతున్నాం. ఆయన జీవనశైలిని మనం గమనించినప్పుడు ఆయన ఎవరి మీద కక్షతో ఉన్నట్టుగా మనం చూడం, ఆత్మలో ఎవరి మీద ఆయనకి ద్వేషం ఉన్నట్లుగా మనం చూడం. ఆయన అందరినీ ప్రేమించినటువంటి తత్వమును గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఈ విధంగా మరి పరిశీలించుకునేటప్పుడు రెండు విషయాలు మనం గమనించాలి. అందులో ఒకటి, మనము దేవుని ఎడల ఎలాంటి ప్రేమను వ్యక్తపరుస్తున్నాం, అలాగే దేవుని ద్వారా నిర్మించబడినటువంటి మనుషుల ఎడల మనం చూపించేటువంటి ప్రేమ ఏ విధంగా ఉంది. ఎందుకంటే వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఒకవేళ మత్తయి సువార్త 2వ అధ్యాయం, చాలా వచనాల్లో ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మత్తయి సువార్త 22వ అధ్యాయం 36 నుంచి మనం చూసినట్లయితే 38, 37 చదవడానికి ప్రయత్నం. 36 నుంచి చదువుతాం.
అందుకైన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననున్నదయే.
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ దేవుడైన ప్రభువును
ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే.
చాలండి. మొదటికి ఇక్కడ మనం రెండు విషయాలు చూస్తున్నాం. ఒకటి, దేవుణ్ణి ప్రేమించాలి. రెండోది, మన పొరుగువారిని ప్రేమించాలి. ఈ విషయంలో ఏదైనా లోపం ఉందా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనం ఆయన పరిశుద్ధమైనటువంటి బలలో చేయివేయడానికి యోగ్యులమా కాదా అనేటువంటిది ఖచ్చితంగా మనకు అర్థమవుతుంటుంది. అదే మత్తయి సువార్త 6వ అధ్యాయం రెండవదిగా మనం చూసినట్లయితే మరి 33వ మాట సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఆయన నీతిని మొదట వెతుకుడి, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మనం చేసేటువంటి పనిలో మోస్ట్ ప్రయారిటీ దేనికి మనం ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం? దేవుని పనికి, దేవుని నీతిని వెతకడానికి, దేవుని రాజ్యాన్ని కట్టడానికి మనం అధికమైనటువంటి ప్రాధాన్యతనిస్తున్నామా లేదా అనేటువంటిది మనం గమనించినప్పుడు ఈ రెండు మనకి మనస్సాక్షి మన మీద నిందారోపణ చేయకుండా మనం మనం కాపాడుకోగలిగినప్పుడు మనం ఏమంటుంటే చాలా ధైర్యంగా మరి ఆ బలలో చేయవేయగలిగినటువంటి వారుగా మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, మనలను మనమే పరీక్షించుకోవాలి, మనలను మనమే విమర్శించుకోవాలి. ఆ పరీక్షలో మనం చేయవలసిన పని ఏంటంటే మనం పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరు పక్కవారిని కాదు మనం పరిశీలించవలసింది, మనల్ని మనమే పరిశీలించుకోవాలి. ఆ విధంగా మనం ఏమవుతున్నాం అంటే దేవుని యొక్క అనుసరులం అవుతున్నాం. చాలాసార్లు మనం చెప్పుకున్నాం, మరి మనం సువార్తలు చదువుతూ ఉంటాం. 4 సువార్తలను దేవుడు మనకి ఇచ్చాడు. మనం 5వ సువార్తగా ఉన్నాం. మరి మనల్ని అన్యజనులు చదువుతూ ఉంటారు. భక్తులు చెప్పేటువంటి మాట, మరి మనం బైబిల్, క్రైస్తవులు బైబిల్ చదివితే అన్యులు క్రైస్తవుల్ని చదువుతూ ఉంటారు. కాబట్టి మనల్ని చదువుతున్నటువంటి అన్యజనులకి మనలో మనం క్రీస్తును ప్రదర్శించగలిగినట్లయితే దేవుడు మరి ఎవరి మీద ఆయన ద్వేషాన్ని చూపించినట్లుగా మనం చూడం. ఆయన మరి పాపములు లేనటువంటి వాడిగా కనిపిస్తూ ఉన్నాడు, ఎవరి మీద కూడా కక్ష లేనటువంటి వారిగా ఆయన కనిపిస్తున్నాడు. కాబట్టి అటువంటి జీవన శైలితో మనం ముందుకు సాగినప్పుడు, మనల్ని మనం పరిశీలన చేసుకున్నప్పుడు మనకి లోపాలు ఒకవేళ కనిపించకపోతే మనందరము కూడా బలలో చేయవేయడానికి అర్హులమే అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని ఈ అర్హతలతో మనం బల్ల కొరకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. కాబట్టి తనను తాను పరీక్షించుకోవాలి అనేటువంటి మాటను బట్టి మనల్ని మనమే వాక్యాన్ని ఆధారంగా చేసుకొని, ఎందుకంటే మనం దేవుని ఎదుట నిలబడినప్పుడు మరి మనం ఆయనకి దగ్గరగా ఉన్నామా దూరంగా ఉన్నామా అనేటువంటి విషయం మనకు అర్థం చేసుకోవడానికి మనకి ప్రామాణికం ఏంటి అంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అమూల్యమైనటువంటి వాక్యమే అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకుండా ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి ధన్యతను, అంటే మనల్ని మనమే, మనలోకి మనమే చూసుకునేటువంటి ధన్యత, మరి మనం క్రాస్ చెక్ చేసుకునేటువంటి కృప దేవుడు మాత్రమే మనకు అనుగ్రహించాలని ప్రార్థనలో ముందుకు సాగుదాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగే భాగ్యం నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో దయచేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మీ విలువైన, మీ శ్రేష్టమైన, మీ అమూల్యమైనటువంటి మాటలు ఇంతవరకు మేము ధ్యానం చేసుకోవడానికి మీరు మాకు కృపనిచ్చారయ్యా. మాలో ఒక్కొక్కరితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
దేవా, మీకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఏదైనా మా జీవితంలో మీరు చేయగలిగిన వారు. ఇదిగో తండ్రి, అన్నిటికంటే మించినటువంటి గొప్ప అద్భుతము ఒక మానవుడు తనను తాను నీ వాక్యముతో సరిపోల్చుకొని తన లోపాలను తను గ్రహించి వాటిని విడిచిపెట్టి దేవా నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయటం అది నీ చిత్తము అని ప్రభా నీ లేఖనాల్లో మేము చదువుతున్నాం తండ్రి. నాయనా, మీరు మాకు ప్రామాణికముగా ఇచ్చినటువంటి వాక్యము ద్వారా మమ్మల్ని మేము పరీక్షించుకొని పరిశీలించుకొని నాయనా మేము సిద్ధపడి బలలో చెయ్యి వేసేటువంటి యోగ్యతను అర్హతను పొందుకోగలిగేటువంటి భాగ్యము నీ ప్రజలమైన మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ దేవా మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభు.